ఏమన్నా తడుపుడి ఉంది ఏంది గుండు సెల్మంది మా అమ్మ పాటరా బాగుంది రింగ్ స్టోన్గా పెట్టుకున్నాను ఏదన్నా తడుపుడు జరం వచ్చిందన్న ఏందిరా పాటలు పాడి మరీ మా అమ్మ నన్ను గెలిపితేవేంద్రియా నెత్త కొట్టేసుకొని కూర్చున్నా ఏం చేయమంటావు అన్న అసెంబ్లీకి పోవాలని ఎన్నో ఎన్నో కళ్ళకన్నా బెంచ్లు కొట్టాలా ఎన్నో చేయాలని ఏం చేస్తా ఏడే కూర్చోని ఇదిగో మనం తలనొప్పిగా ఉందన్న నాకు ఇంట్లో మనశ్శాంతి లేదు అక్కడ అసెంబ్లీ కోసం ఎంత ఆలోచించినా కానీ వెళ్తాం వెళ్ళము కానీ ఒక ఆలోచన పడిపోయింది నాకు నాకు మట్టికి పోవాలని అదైంది ఏందన్నా పోయేది బిగ్గ్రెడ్ వస్తున్నాడు బిగ్గ్రెడ్ వస్తున్నాడు బిగ్ రెడ్ లేదేమి లేదు ఫోన్ చేసుకుని కూర్చో దొంగోట్లు ఎత్తే వాడు మళ్ళీ ముచ్చట్లు వేస్తాడు బుస్సులో దోసుకొచ్చి జనం అని ఓట్లు లేనివాడు ఆడ బొమ్మలు దొబ్బుతాడు ఇప్పుడు మానేసుకొని ఏం తెలియదు నమాయకుడులో కూర్చుంటారు ఏదిరా ఏది ఏందంటున్నారు నమస్తే అన్న ఏదైనా అంటున్నారు వినపడుతున్నాయ్ నా ఏం లేదన్నా చూడలేదన్నా ఇప్పుడే ఇచ్చారు అన్నా ఓకే కూర్చోండి ఏది అంటున్నారు ఏది మాట్లాడుకుంటున్నారు ఏం చెప్పండి ఏం లేదన్నా మాకు చెప్పండి ఎడదాకొచ్చి అదే అన్నా చెప్పన్నా పెద్దోడి ఏం చెప్పండి అసెంబ్లీకి వెళ్దాం అసెంబ్లీలోకి వెళ్దామని ఆశతో ఎంతో ఆశపడ్డామన్నా గెలిచాం కానీ ఇక్కడ కూర్చున్నాం మీరన్నా కానీ నాలుగైదు సార్లు గెలిచారు వెళ్ళారు మీరేదో చేశారు కానీ మేము వెళ్ళి ఒకసారి అన్న చూద్దాం అనుకున్నాం ఏం అసలు మాకు అర్హత కూడా లేకుండా పోయింది ఎమ్మెల్యే గెలిచామనే కానీ అసెంబ్లీలోకి అడుగు పెట్టి అర్హత కోల్పోయామ అసెంబ్లీకి వెళ్ళాలంటే మొదటిసారి నాలుగో అనేది ఉండదు మాకు అదే పరిస్థితి ఉంటుంది వస్తున్నాడుగా మంటలాడు వచ్చిదా మాట్లాడదాం ఏమంటాడో చూసి కానీ వచ్చి మాట్లాడదాం

వాళ్ళు అసెంబ్లీకి వెళ్దాం ఉన్నారు అట్లా చెప్పండి మా చెప్పండి ఏంది అన్న అసెంబ్లీలో అడిగి పెడదామని అసెంబ్లీలో అడిగిపెడదామా పర్లేదు పర్లేదు మాట్లాడు మాట్లాడు మాట్లాడాలి హలో చచ్చిపోయారా నేను జగన్ అన్న ఇంటికి వచ్చాను మాట్లాడటానికి సాయంత్రం వచ్చి పరామర్శిద్దామని చెప్పు సరేనా ఏంది అరా చచ్చిపోయారన్నా మనలో అన్న కార్యకర్త మనలేనా పరామర్స్కి వెళ్దాం

ఒకసారి ఆలోచించు కూడా వెళ్ళ ఉంది అయ్యానికి గెలిచాడు శ్రీకరగి కూర్చున్నాడు ఆ ఇల్లు ప్రకరి కూడా ఏదో బగలగొట్టని చెప్పి మంచి కోపంట్టున్నాడు వెళ్తే మరి ఏమంటాడు ఏందో ఒకవేళ ఆయన పోయాడు అనుకుంటే ఈ రాజు ఉన్నాడు ఏ పుట్టడా కూర్చో అంటే అంటున్నాడు ఆల్రెడీ మనం ప్రెస్ మీట్ లో కూడా చూసాం మనం అన్నాడు సార్ అది కాదు ఈసారి వాళ్ళు మొఖం మీద ఉమ్మేసినా కూడా మనలా కాదు అనుకుని పోయి అసెంబ్లీలోకి వెళ్తేనే మనకి లేదంటే చాలా ఇబ్బంది మళ్ళీ బయ్య ఎలక్షన్లు కానీ కానీ ఇబ్బంది ఉంటాయి వెళ్తే మరి తల్లి చెల్లి కూడా మనకు కొట్టేసే పరిస్థితి లేదు ఇంట్లో వాళ్ళే ఎదురుగా నిలబడి నా అవసరం లేదు ఒక పక్క చెల్లాము ఇంకో చెల్లాము నా మీద కేసులు పెట్టాలని చెప్పేసి ఢిల్లీ చుట్టూ తిరుగుతుంది ఈ పరిస్థితుల్లో మరి ఒక ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే గాని గెలిచే పరిస్థితి లేదు నేను ఈ రోజు ఒకవేళ ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి గెలిచినా మళ్ళీ అరవై రోజులు మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళకపోతే మళ్ళీ వేడి పడుద్ది ఓన్ అది కాదు ఇది కాదు అని చెప్పేసి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టినా ఓడిపోయాను అనుకో ఒకవేళ ఓడిపోయాను అనుకో ఆ ఉన్న పులివెందులు కూడా లేకుండా పోయింది నాకు సార్ అంటే నాకు కూడా సరే నాకు కూడా వెళ్దాం అని అనిపిస్తుంది మరి అసెంబ్లీకి వెళ్ళే దారిలో అమరావతిలో ఏదన్నా వచ్చిన పాపలు మన కులని సార్ మొన్న పులిహారైపోయా అమ్మాయిని పెట్టుకొని వాళ్ళ కింద నుంచి మొత్తం తెస్తున్నారు కట్టలేదు ముందు అసెంబ్లీకి వెళ్ళిందా అసెంబ్లీలోకి మనం అసెంబ్లీలోకి వెళ్ళిపోయి గొడవ చేసేసి వాళ్ళంతటి వాళ్ళు సస్పెండ్ అయ్యేలా చేసుకుని బయటకు వద్దాం మన పేటిఎం బ్యాచ్ ఎటు కవర్ చేసుకుంటారు మన పేటిఎం బ్యాచ్ మన విజయవాడ పిల్లల విషయంలో బాగానే హైలైట్ చేశారు కదా మనల్ని వాళ్ళు చేస్తున్నారు కాబట్టి పిన్నెలు కూడా బాగా సంతోషించాడు మన కుల ఆలోచించండి ఒకసారి వెళ్దాం అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళ చేత వాళ్ళంతట వాళ్ళు సస్పెండ్ చేసేటట్టు రోజుకొక యాగి చేద్దాం రోజుకు యాగి చేసి సస్పెండ్ ఎలా చేద్దాం వాళ్ళంతట వాళ్ళే సస్పెండ్ చేసి పంపిస్తారు అప్పుడు బయటికి వచ్చి మనం మేము అడిగిన దానికి సమాధానం చెప్పలేక బయటకు పంపించారని చెప్పుకోవచ్చు సార్ ఎలా ఏందన్న పైకి చెప్తున్నాడు అన్నా ఆత్మలతో మాట్లాడుతూ ఉంటాడు వాళ్ళ నాన్నగారితో ఏంది చెప్తే వాళ్ళు వెళ్ళి మళ్ళీ మనం కూడా రేపు వెళ్ళడానికి ప్లాన్ తక్కువ వాళ్ళకి కూడా చెప్పుకోవాలి వెళ్దాం అసెంబ్లీకి మీరు నిర్ణయం తీసుకొని వెళ్దాం ఒక రోజు వెళ్దాం పరిస్థితులు చూద్దాం అవసరమైతే అయితే చేద్దాం లేదంటే నానా యాగి చేద్దాం బాయి కాట్లు ఇట్లా పెట్టుకోవద్దు మనకే ఇదిగో ఎలాంటి కుట్రలో మనకి వెనతో పెట్టిన విద్య తెల్లర గట్టు మూడు గంటలకి తలకే కొద్ది నా వాళ్ళ పెద్ద లెక్కేం కాదులే కానీ మనకి ఏదో ఒకటి చేసి ఆ అసెంబ్లీస్ రసా బసా చేసి బాయ్ కాటో చేసి ప్రెస్ మీట్లు పెట్టి ఆ ఉండేడుపులేదాం ఏమంటారు వెళ్దాం అసెంబ్లీ సమావేశంలో పిల్లగా మీరు తీసుకున్నా బయటికి వెళ్ళండి ముందు బయటికి వెళ్ళండి ముందు కొత్తగా కొత్తగా కొత్త కాదు చూద్దాం ఇంకోసారి నాకు ఇల్లు కనపడకూడదు గట్టిగా చెప్పి ఇంకోసారి కనపడకూడదు నాకు ఇల్లు సైకిల్ పోవాలి సైకిల్ రావాలా మనకు నా ముందే పెడుతున్నారు వాళ్ళ పాటలో మనకు పదకొండు వాళ్ళు కూడా పోయారంటే ఏం లేదు నువ్వు నేను కూర్చొని చెంచా కాడుకోవాలి పోతే పోయారు ఆ పదకొండు అన్న దరిద్రం అన్న పోయి వీళ్ళిద్దరు పోతా నవరాత్రాలు ఇచ్చినందుకు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు మీరు అనిపించుకుంటా ఏంది ఇల్లు పొద్దున విజయవాడలో కూడా పదకొండు మంది దొరికారంట ఈ సంఖ్య అంటే నాకు భయమేస్తుంది అసలు సరే అయితే రేపు అసెంబ్లీకి వెళ్ళి రేపు అసెంబ్లీలో కలుస్తాం మన వాళ్ళందరికీ కొద్దిగా చెప్పు ఉంచుతా నేను కూడా మీరు కూడా ఒకసారి చెప్పండి మన వాళ్ళకి ఆ మంచం కింద దాక్కున్నాం అనుకోండి ఒకసారి రేపు నేను రమ్మని కలవమని చెప్పిన సరే పిలిపిద్దాం సరే సరే బయలుదేరుతాను బయలుదేరి నేను అసెంబ్లీ ఆడుకుంటాను అటు చూస్తే అయ్యన్న ఇటు చూస్తే కృష్ణరాజు నా వీళ్ళు చూస్తే నా ఎమ్మెల్యేలు నా మాట ఇంట్లేదు అటు పోతే పోకపోతే నా ఐదు వందల కోట్లు సోహా ఐదు వందల కోట్లు పెట్టినా అంటావా గెలిచినా మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళాలి నాన్నగారు ఎక్కడున్నారు నాన్నగారు సీసీ రండి పబ్జి ఆడదాం సిసి బ్యాక్ సైడ్